శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. నేడు మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి వాహనము అనేటటువంటిది చాలా ముఖ్యమైన విషయం. అంటే ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు మంచి లగ్జరీ కార్లలో తిరుగుతున్నారు, మామూలు వాళ్ళు బైక్లో తిరుగుతున్నారు, మిగతా వాళ్ళు సైకిల్ మీదనే తిరుగుతూ ఉంటారు. ఏదైనప్పటికీ మన అవసరాన్ని నిమిత్తం మనం కారును వాడుకుంటున్నాం, బైకును వాడుకుంటున్నాం. మరి మనము ఒక విధంగా చెప్పాలంటే ఈ నేచర్ అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే దేనికి దేని సంబంధం, ఏది దేనిలో కలుస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం గుర్తించాలి ఇక్కడ. అంటే మనకు పాజిటివ్ ఏమిటి, నెగిటివ్ ఏంటి అనేది రెండు రకాల విషయాలు ఉంటాయి ఇక్కడ. కనుక ప్రతికూలము, అనుకూలము. ఉదాహరణకి ఒక వ్యక్తికి కొన్ని రంగులు మాత్రమే అనుకూలంగా ఉంటాయి. కొంతమందికి ఎల్లో కలర్ అనుకూలంగా ఉండొచ్చు, కొంతమందికి రెడ్ కలర్ అనుకూలంగా ఉండొచ్చు, కొంతమంది బ్లాక్ కలర్ అనుకూలంగా ఉండొచ్చు. అట్లా అందరికీ అన్ని వర్ణాలు అనుకూలంగా ఉండవు వాళ్ళ జాతకరీత్యా. కాబట్టి ఏ రంగు అనుకూలమైంది అనేటటువంటిది మనం సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేయొచ్చు ఇక్కడ. ఒకటి అంటే వాళ్ళకి న్యాచురల్గా ఏ రంగు దుస్తులు వేసుకుంటే మంచిది, ఏ రంగు కారు కొనుక్కుంటే మంచిది అనేటటువంటిది మనము ఇక్కడ ప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది. రెండో విషయము, అది అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్లేస్లలో కొన్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. అది ప్రమాదాల ప్లేస్ అన్నమాట. అక్కడ యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. అక్కడంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల భూమి లోపల అక్కడ ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. మరి ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నప్పుడు యాక్సిడెంట్ జరిగి ప్రాణ నష్టం జరుగుతుంది. మరి ప్రమాదాలు జరిగి మరి ఆ యొక్క యాక్సిడెంట్ జరిగినప్పుడు కాళ్ళు విరిగిపోవడము, చేయి విరిగిపోవడము, ప్రమాదాలు జరగడం, ఇలాంటి ఇబ్బందులు జరుగుతుంటాయి. వాళ్ళ జీవితాంతం ఇబ్బంది పడవలసిన అవసరం వస్తుంది. మరి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మనను మనము మనను ప్రొటెక్ట్ చేసుకోవడానికి, మన కారు మనం సేఫ్ ఉండడానికి ఒక అద్భుతమైనటువంటి ఒక యంత్ర పరికరం మనకు దొరుకుతుంది. అదేమిటంటే కార్ ప్రొటెక్టర్ అనేటటువంటి ఈ యొక్క యంత్రం దొరుకుతుంది. ఈ కార్ ప్రొటెక్టరు నేను చూపిస్తాను. ఈ కార్ ప్రొటెక్టర్ అనేటటువంటి యంత్రాన్ని మనం కారులో పెట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. ఈ కార్ ప్రొటెక్టర్ అనే యంత్రాన్ని మన కారులో పెట్టుకుంటే మనకి కారు యొక్క శక్తి పెరుగుతుంది. కారు యొక్క ఆరా పవర్ అంటే దాని యొక్క శక్తి అనేటటువంటిది ఎక్కువ పెరుగుతుంది. పెరగడం వలన వేరే నెగిటివ్ ఎనర్జీ ఏవైతే ఉంటాయో భూమిలో కానీ అక్కడక్కడ మనం ప్రయాణం చేస్తున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ నుంచి దీని నుంచి ఇది పెట్టుకోవడం వలన దీని నుంచి రక్షణ రక్షించబడేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. దాంతోపాటు ఇక్కడ వాహన దుర్ఘటన నాశక యంత్రం అని చెప్పేసి ఈ యంత్రం కూడా చాలా పవర్ఫుల్ యంత్రం. అంటే ఇది బూస్టర్, అంటే వాహన దుర్ఘటన నాశన యంత్రం అంటే ఆ యొక్క దుర్ఘటనలు జరగకుండా ఆపడానికి ఇది బూస్టరు. దానిపైన ఈ యంత్రాన్ని పెట్టేసేసి మనం కారులో పెట్టి ఎక్కడైనా పెట్టుకున్నట్లయితే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఆ కారు మనకు మనల్ని రక్షిస్తుంది. ఇట్లా అద్భుతమైనటువంటి రెమెడీ మనము ప్రతి ఒక్కరికి కారు ఉంటుంది కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మనము మనం సేఫ్ ఉండాలి, మనం మనం రక్షించుకోవాలి అంటే ఇది ఒక మంచి అవకాశం ఉంది. కనుక ఈ సదావకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి, ఆ సేఫ్ సేఫ్ సైడ్లో ఉండండి అని చెప్పేసి మీ అందరితో కోరుతున్నాను. హరి ఓం తత్సత్.